Good morning Raju sir YouTube class viewers and online class viewers అందరికీ గుడ్ మార్నింగ్. ఒక 1 మంత్ ఉంది మిత్రులారా, జాగ్రత్తగా టైం వేస్ట్ చేయకుండా చదవండి. First year and chemistry, second year కెమిస్ట్రీలో హైయెస్ట్ స్కోర్ వచ్చేది కెమిస్ట్రీ, టైం సేవ్ చేసేది కెమిస్ట్రీ. ఇది గుర్తుపెట్టుకోండి. మనకు అంటే సబ్జెక్టు కెమిస్ట్రీ అంటే అయ్యో రాజు సార్ కెమిస్ట్రీ సార్ కావున కెమిస్ట్రీ చెప్తాను అని అనుకోకండి. ఇది ఎవరు చెప్పాలి? ఇప్పుడు ఎంసెట్ కోచింగ్ పోతాం, అది ఎవరు చెప్పాలి? మ్యాథ్స్ సార్ కూడా కెమిస్ట్రీ చేయండి ఫస్ట్ అని చెప్తాడు, ఫిజిక్స్ సార్ కూడా ఫస్ట్ కెమిస్ట్రీ చేయండి అని చెప్తాడు. ఎందుకు? కెమిస్ట్రీకి అప్లికేషన్ ఉండదు, కెమిస్ట్రీకి అప్లికేషను ఉండదు. వచ్చిందా క్వశ్చన్ వచ్చింది, పోయిందా పోయింది. అందుకు చదువుతున్నావు ఉంటనో ఉంటుంది లోపట, దాన్ని ఏం చేయలేవు నువ్వు, దాన్ని ఏం చేసే పరిస్థితి లేదు. నీ మెదడులో దానికి సంబంధించిన అది ఏం చర్య జరుగుతుందో నీకు తెలిసి ఉంటేనే నువ్వు చేయగలుగుతావు. ఆడ ఊహించి చేసేది ఏం లేదు, ఓకేనా? ఊహించి చేసేది ఏం లేదు. ఇంకా వేరే దానికన్నా మనం ఆలోచిస్తే వస్తుంది. మిత్రులారా, టైం దగ్గరకు వస్తుంది. కర్బన రసం ఆన్లైన్కు ఆఫ్లైన్ బెటర్ ఏంటంటే, అంటే నేను అంటున్నా ఆఫ్లైన్ బెటరే, కానీ ఒక్కసారి మాత్రమే టాపిక్ సార్ కనబడతాడు, తెల్లారి కనబడడు, తెల్లారి మళ్ళా టాపిక్ కనబడదు. కానీ ఆన్లైన్ ఎప్పుడు చూసినా కనబడతాయి. ఇప్పుడు చూసినా నేను చెప్పినటువంటి చాప్టర్లు పరమాణు నిర్మాణం అట్లే ఉన్నది. పరమాణు నిర్మాణం, పరమాణు నిర్మాణం, రసాయన బంధం, మూలకాల వర్గీకరణ, క్లాసిఫికేషన్ ఆఫ్ ఎలిమెంట్స్, మూలకాల వర్గీకరణ నువ్వు ఎన్నిసార్లైనా చూడవచ్చు, ఓకేనా? రసాయన బంధం, రసాయన బంధం, రసాయన బంధం. నెక్స్ట్ స్టాయికియోమెట్రీ, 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 పదార్థ స్థితులు, పదార్థ స్థితులు, వాయు స్థితి, వాయు స్థితి. ఇవన్నీ క్వశ్చన్లు బాయిల్, చార్లెస్, అవగాడ్రో నియమాలు. నెక్స్ట్ హైడ్రోజన్ దాని సమ్మేళనాలు, హైడ్రోజన్ దాని సమ్మేళనాలు, హైడ్రోజన్ దాని సమ్మేళనాలు, సమ్మేళనాలు. నెక్స్ట్ కర్బన రసాయన శాస్త్రం, కర్బన రసాయన శాస్త్రం ఫస్ట్ ఇయర్ ఆర్గానిక్ కెమిస్ట్రీ, కర్బన రసాయన శాస్త్రం. దీంట్లో నామెన్క్లేచర్ ఉంటుంది, ఐయుపిఎసి వేయాలి, ఐయుపిఎసి. ఆల్కేన్లు, ఆల్కేన్లు, ఆల్కీన్లు, ఆల్కీన్లు, ఆల్కైన్లు. చాలా జాగ్రత్త, ఇంత పెద్ద డిఎస్సి ఏపీ చరిత్రలో ఇక ఉండదు, ఉండబోదు కూడా. Alkane, alkene, alkyne, benzene, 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 aromatic compound benzene. Next ఇవన్నీ చాప్టర్ల నుండి కాకుండా 8 గ్రూపులు ఉన్నాయి. ఇంకా 8 గ్రూపులు. First A group alkali metal, second A group alkaline earth metals, third A group boron family, fourth A group carbon family, next fifth A group nitrogen family, sixth A group chalcogens, seventh A group halogens, eighth A group జడవాయువులు, eighth A group జడవాయువులు. దీంతో పాటు D block and F block, D block and F block మూలకాలు. నెక్స్ట్ సమన్వయ సమ్మేళనాలు, కోఆర్డినేషన్ కెమిస్ట్రీ, సమన్వయ సమ్మేళనాలు, సమన్వయ సమ్మేళనాలు, కోఆర్డినేషన్ కెమిస్ట్రీ. నెక్స్ట్ పర్యావరణ రసాయన శాస్త్రం, ఎన్విరాన్మెంటల్ కెమిస్ట్రీ, పర్యావరణ రసాయన శాస్త్రం, పర్యావరణ రసాయన శాస్త్రం, ఎన్విరాన్మెంటల్ కెమిస్ట్రీ, పర్యావరణ రసాయన శాస్త్రం. నెక్స్ట్ ద్రావణాలు, ద్రావణాలు సొల్యూషన్స్, రసాయన గతిక శాస్త్రం, రసాయన గతిక శాస్త్రం, కెమికల్ కైనెటిక్స్, గతిక శాస్త్రం, ఉష్ణగతిక శాస్త్రం, ఉష్ణగతిక శాస్త్రం, ఉష్ణగతిక శాస్త్రం. నెక్స్ట్ రసాయన సమతాస్థితి, రసాయన సమతాస్థితి, రసాయన సమతాస్థితి, రసాయన సమతాస్థితి, కెమికల్ ఈక్విలిబ్రియం, ఘనస్థితి, ఘనస్థితి, సాలిడ్ స్టేట్, విద్యుత్ రసాయన శాస్త్రం, విద్యుత్ రసాయన శాస్త్రం, ఎలక్ట్రోకెమిస్ట్రీ, ఉపరితల రసాయన శాస్త్రం, ఉపరితల రసాయన శాస్త్రం, ఉపరితల రసాయన శాస్త్రం, జీవ అణువులు, జీవ అణువులు, జీవ అణువులు. దీంట్లో జీవ అణువుల్లో బయోమాలిక్యూల్స్, కార్బోహైడ్రేట్లు, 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 ప్రోటీన్లు, అమైనో ఆమ్లాలు, న్యూక్లియిక్ ఆమ్లాలు, లిపిడ్స్, కార్బోహైడ్రేట్, అమైనో పాలిమర్స్, పాలిమర్లు. నిత్య జీవితంలో రసాయన శాస్త్రం, నిత్య జీవితంలో రసాయన శాస్త్రం, నిత్య జీవితంలో మెడిసినల్ కెమిస్ట్రీ, నిత్య జీవితంలో రసాయన శాస్త్రం, రసాయన శాస్త్రం. ఈ విధంగా చదివితే ఏదన్నా టాపిక్స్ నుంచి ఒక్క క్వశ్చన్ పోవడానికి ఆస్కారం లేదు మిత్రులారా, ఒక్క క్వశ్చన్ పోదు. ఓకేనా? తక్కువ అంచనా వేయకండి అని చెప్తున్నా. దాంట్లో భాగంగా కర్బన రసాయన శాస్త్రంలో ఆల్కైన్లు చూడండి ఒకసారి. ఆల్కైన్లు అయితే ఇక్కడ క్వశ్చన్ ఎట్లా వస్తుందంటే, ఇప్పుడు ఇంటర్మీడియట్లో అయితేనో ఆల్కేన్ అంటే మీథేన్, ఈథేన్ మాత్రమే, ఆల్కిన్ అంటే ఒక ఇథిలీన్ మాత్రమే, ఆల్కైన్ అంటే ఒక ఎస్టలిన్ మాత్రమే, నెక్స్ట్ ఏరోమాటిక్ కాంపౌండ్ అంటే ఒక బెంజీన్ మాత్రమే తీసుకుంటాడు. ఇంకా సెకండ్ ఇయర్ కెమిస్ట్రీ చెప్పలే, ఇంకా alkyl halides, chloroform, ethyl alcohol, ethers, acetaldehyde, ketone acetone, carboxylic ఆమ్లాలు, నైట్రోజన్ సమ్మేళనాలు, second year organic chemistry, second year organic chemistry. ఇంత కంటెంట్ ఓకేనా? దీన్ని రివిజన్ చేయండి, ఓకేనా? రివిజన్ చేయండి, మేము కూడా రివిజన్ చేస్తున్నాం, ఓకేనా? నా అంత పెద్ద పోస్టు సాధించాలంటే దాని మీద మనం మామూలు కసరత్తు చేయాలి, ఉత్తర జాబ్ కాదు కదా. స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ అంటే ఒక జేఎల్ పోస్టు. ఇంటర్మీడియట్ సిలబస్ అన్నాడు, బ్లూ ప్రింట్ లేదు మిత్రులారా. కావున ఇంటర్మీడియట్ లెవెల్నే పేపర్ వస్తుంది, ఇంటర్మీడియట్ లెవెల్నే పేపర్ వస్తుంది. 10th class లెవెల్నో 8th class book రాదు, ఎందుకంటే నువ్వు కాబోయే 25 సంవత్సరాల టీచరు. ఆల్కైన్ల యొక్క general formula CnH2n-2, CnH2n-2 general formula. N is equal to 2 పెడితే 2 2 2 జా 4, 2 into 2 minus 2, 2 2 పోతే C2S2. దాన్ని మల్టిప్లికేషన్ చేసి తీసిన అవసరం లేదు. ఎస్టలీన్ నీకు ఉన్నటువంటి సిలబస్లో acetylene, ethyne, ethyne, acetylene, common name is acetylene, కానీ IUPAC name is ethyne, ethyne, ethyne. Hybridization ఏముంటుంది? హైబ్రిడేషన్ సంకరీకరణము, హైబ్రిడేషన్, హైబ్రిడేషన్ సంకరీకరణము. నా sp3 సంకరీకరణము. బాండ్ లెంత్ ఎంత ఉంటుంది? Bond length 1.20 angstrom. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏకబంధంలో 1.54, ద్విబంధంలో 1.2 1.34 ఆంగ్స్ట్రామ్. త్రిబంధంలో బంధ దైర్ఘ్యం, బంధాలు పెరుగుతుంటే బంధ దైర్ఘ్యం తగ్గుతుంది, బంధాలు పెరుగుతుంటే బంధ దైర్ఘ్యం తగ్గుతుంది. అది చాలా జాగ్రత్త క్వశ్చన్. బంధాలు పెరిగితే బంధ దైర్ఘ్యం, బాండ్ లెంత్, ఏకబంధం ఉంటే మామూలు పొడవు ఉండదు, ద్విబంధం ఉన్నప్పుడు కొద్ది దగ్గరికి వస్తుంది, త్రిబంధం ఉంటే ఇంకా దగ్గరికి వస్తుంది, బంధ దైర్ఘ్యం తగ్గుతుంది. జాగ్రత్త, అక్యురేట్గా ఉండాలని చెప్తున్నా. 1.20, 1.20. అయ్యో hybridization sp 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 hybridization sp sp hybridization, బంధ దైర్ఘ్యం 1.20. ఇవి రేఖీయ నిర్మాణం ఉంటుంది, రేఖీయ నిర్మాణం లీనియర్ షేప్ ఉంటుంది, రేఖీయ నిర్మాణం, రేఖీయ నిర్మాణం, రేఖీయ నిర్మాణం, లీనియర్ షేప్, లీనియర్ షేప్ ఉంటుంది, లీనియర్ షేప్ రేఖీయ నిర్మాణం కదా, లీనియర్ రేఖీయ నిర్మాణం. ఇది sp2 సంకరీకరణం, ఆల్కీన్లు sp2 సమతల త్రిభుజాకారం, ఆల్కైన్లు sp3, ఆల్కేన్లు sp3 చతుర్ముఖ్య నిర్మాణం, చతుర్ముఖ్య నిర్మాణం. ఇక్కడ నా ప్రిపరేషన్లో ఇక్కడ ఏం చేస్తాడంటే ఓదానికి ఒకటి లింక్ ఇస్తాడు. ఇప్పుడు కాల్షియం కార్బైడ్ నుంచి ఎస్టలిన్ తయారు చేస్తారు. Calcium carbide is hydrolysis, it gives rise to A అంటాడు. ఏ అనేది రెడ్ హాట్ కాపర్ ట్యూబ్, ఎర్రని కాపర్ గొట్టాల గుండా పంపితే red hot copper tube B వచ్చింది. నా బిని మీథైల్ క్లోరైడ్ అల్యూమినియం క్లోరైడ్తో రియాక్షన్ చేస్తే methyl chloride aluminium C. What are the ABC అంటాడు. A is a acetylene, A is a acetylene. Now B is a benzene, red hot copper tube one of the benzene. Methyl chloride is a toluene, methyl chloride is a toluene, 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 methyl benzene toluene, acetylene, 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 acetylene. Now benzene, ఎర్రని కాపర్ గొట్టాల గుండా పంపితే బెంజిన్ ఎట్లా వస్తుంది అంటే కాల్షియం కార్బైడ్ అనేది ఇలా ఉంటుంది. కాల్షియం కార్బైడ్, కాల్షియం కార్బైడ్ మిత్రులారా, కాల్షియం కార్బైడ్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలిపితేనే కాల్షియం కార్బైడ్ CaC2. ఇది హైడ్రాలసిస్ చేస్తే HOH తెంపుట అతుకుపెట్టుడు organic chemistry, breakage and addition chemistry, organic chemistry అంటే తెంపుట అతుకుపెట్టుడే. ఓకేనా, ఇగో తెంపిన ఎస్టలిన్ వచ్చింది చూడండి, ఎస్టలిన్. అయితే ఆడ మోళ్ళ లెక్క చిన్నపిల్లల లెక్క చెప్పడు, 3 మోళ్ళ ఎస్టలిన్ కాదు, ఇది ఎస్టలిన్ వచ్చింది ఇక్కడ చూడు, ఎస్టలిన్ ఇట్లా రాస్తున్నా, acetylene C triple bond CH.
3 mole ఎస్టలిన్ కాక పాస్ చేస్తే 3 mole ఎస్టలిన్ రెడ్ హార్ట్ కాపర్ గుండా అనేక ఎస్టలిన్ పంపితే అది బెంజిన్ అవుతుంది. నా ఎస్టలిన్ పాలిమెరీకరణము అంటారు, పాలిమెరీకరణము అంటారు, పాలిమెరీకరణము, పాలిమైరైజేషన్, పాలిమైరైజేషన్. చూడండి H H H H H. ఒక్కసారి ఈ బాండ్, ఒక బాండ్ తీసేయండి, దీన్ని కనెక్ట్ చేయండి, ఇట్లా కనెక్ట్ చేయండి, వీటి మధ్యలో కనెక్ట్ చేయండి. చూడు బెంజిన్ కనబడుతుంది ఆల్రెడీ, బెంజిన్ కనబడుతుంది already. Double bond, double bond, double bond, హెచ్లు ఉంటే బెంజిన్. 3 మోల్ ఎస్టలిన్, 3 మోల్ ఎస్టలిన్ మధ్య చర్య జరిపినప్పుడు పాలిమెరీకరణ జరిగి బెంజిన్ వచ్చింది. బెంజిన్ పైన మీథైల్ క్లోరైడ్ చర్య CS3 వస్తుంది ఇక్కడ. నా టోలిన్ వస్తుంది, టోలిన్ మీథైల్ బెంజిన్ వస్తుంది. అంటే ఏబిసి అని అడుగుతాడు, జాగ్రత్త, ఓకేనా? ఏబిసి అని అడుగుతాడు. ఇక్కడ కొన్ని క్వశ్చన్ చూద్దాం. నా కొన్ని క్వశ్చన్ చూద్దాం, మీరు చేయాలి వీటిని. ఇవంతా దాని యొక్క మెటీరియల్, రియాక్షన్లు, కెమికల్ ప్రాపర్టీస్, ఎవ్రీ ప్రాపర్టీస్ అంతటా చూడంగానే చెప్పే ప్రయత్నం చేయాలని చెప్తున్నా. ఓకే, ఎస్టలిన్ యొక్క బంధ కోణం ఎంత అంటున్నాడు? ఎస్టలిన్ యొక్క బంధ కోణం ఎంత అంటున్నాడు? బంధ కోణం, ఎస్టలిన్ యొక్క బంధ కోణం ఎస్ 180 డిగ్రీ. ఎవడు ఎంత ఫాస్ట్ బ్యాట్ చేస్తే అంత తొందర బయటకు వస్తాడు. ఇంతకుముందు చెప్పిన 180 బంధ కోణం ఎంత? 180. లీనియరే కదా, రేఖీయ నిర్మాణం అంటేనే బంధ కోణం. సమతల త్రిభుజాకారం అంటే 120. సమతల త్రిభుజాకారం అంటే ఎంత? ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మిత్రులారా, నా మాట వినండి, దాన్ని ఉపయోగించండి అని చెప్తున్నా. ఆల్కేన్లు అంటే sp3 hybridisation, sp3 సంకరీకరణము, బంధ కోణం 1.54 ఆంగ్స్ట్రామ్, 1.54 ఆంగ్స్ట్రామ్. చతుర్ముఖ్య నిర్మాణం టెట్రాహైడ్రల్, చతుర్ముఖ్య నిర్మాణం, చతుర్ముఖ్య నిర్మాణం, చతుర్ముఖ్య నిర్మాణం. అది ఆల్కీన్ అయింది అనుకోండి, ఆల్కీన్స్ sp2 సంకరీకరణం, 1.34 బంధ దైర్ఘ్యం, బంధ కోణం ఇది 109 డిగ్రీ 28 మినిట్స్ బంధ కోణం ఇది 120 డిగ్రీ. సమతల త్రిభుజాకారం trigonal planar, trigonal planar, trigonal planar, ట్రైగోనల్ ప్లేనార్ సమతల త్రిభుజాకారం, సమతల త్రిభుజాకారం. అది ఆల్కైన్స్ అయింది అనుకోండి, ఆల్కైన్స్ SP సంకరీకరణము 1.20 ఆంగ్స్ట్రామ్ బంధ కోణం, బంధ దైర్ఘ్యం. నా లీనియర్ రేఖీయ నిర్మాణం, లీనియర్ అంటే రేఖీయ నిర్మాణం, రేఖీయ నిర్మాణం, రేఖీయ నిర్మాణం. నా 180 డిగ్రీ బంధ కోణం. లీనియర్ అంటేనే 180, సమతల త్రిభుజాకారం అంటేనే 120, 120, 120. ఇక దాన్ని మళ్ళీ చెప్పని అవసరం లేదు. లీనియర్ అంటే రేఖీయ నిర్మాణం 180. ఓకే, now year ఎస్టలిన్ రాగి గొట్టాల గుండా పంపితే ఏం ఏర్పడుతుంది అంటున్నాడు. బెంజిన్ ఏర్పడుతుంది, బెంజిన్. ఆక్సి ఎస్టలిన్, ఆక్సి ఎస్టలిన్ కింది వాళ్ళు ఏ సమ్మేళనం ఆక్సి ఎస్టలిన్ జ్వాలను ఏర్పరుస్తుంది? త్రిబంధం ఉంటుంది కావున ఎస్టలిన్లో మండించినప్పుడు మంట ఎక్కువ వస్తుంది, గ్యాస్ వెల్డింగ్లో వాడతారు. అదేవిధంగా కాల్షియం కార్బైడ్ నిజానికి acetylene, oxy acetylene, oxy acetylene, oxy acetylene, oxy acetylene. చాలామంది ఏం చేస్తారంటే లాస్ట్కు రాసా చెప్పిన మాట వినలేదనుకుంటారు. ఆక్సి ఎస్టలిన్ మండించినప్పుడు 3200 డిగ్రీ సెల్సియస్, 300 డిగ్రీల కిలో క్యాలరీస్ ఎనర్జీ వస్తుంది, కిలో జౌల్స్ 3200. రైలు పట్టాలను అతకడానికి కొయ్యడానికి వాడతారు దీన్ని, గుర్తుపెట్టుకోండి. ఆక్సి ఎస్టలిన్ మీరు చూడండి ఒకసారి, కర్నూలులో ఆ బిర్లా కాంపౌండ్ వస్తుంటే దారిలో అందరు గ్యాస్ వెల్డింగ్ పెట్టారు. రైలు పట్టాలను అతకడానికి కోయడానికి వాడేది ఆక్సి ఎస్టలిన్ వాడతారు, C2S2, oxy acetylene C2S2. జాగ్రత్త. నెక్స్ట్ ఇట్లా ఎస్టలిన్ క్షయకరణము ఓజనాలిసిస్ చర్య ఏర్పరచు సమ్మేళనం. ఎస్టలిన్ క్షయకరణము ఓజనాలిసిస్ చర్య ఏర్పరచు సమ్మేళనం. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఇథిలిన్ కాక ఒకవేళ ఓజనాలిసిస్ చేస్తే డబుల్ బాండ్ ఉంది కానీ తెగుతుంది, 2 ఫార్మాల్డిహైడ్ వస్తుంది, 2 ఫార్మాల్డిహైడ్ వస్తుంది. జింక్ వాటర్తో చేరితే తెంపండి, ఎక్కడ డబుల్ బాండ్ ఉన్నా తెంపాలి. 2 CS2O, 2 formaldehyde వస్తుంది, 2 ఫార్మాల్డిహైడ్, 2 ఫార్మాల్డిహైడ్ వస్తుంది. డబుల్ బాండ్ ఉంటే మధ్యలో బ్రేక్ చేయాలి, డబుల్ బాండ్ ఉంటే బ్రేక్ చేయాలి. ఇది ఇథిలిన్. అదే ఎస్టలిన్ ఉంటే మాత్రము ఎస్టలిన్ ఉంటే మాత్రము అటొక ఓ ఇటొక ఓ కలపాలి. ఓజోనాలసిస్ చేస్తే నా ఒకటే కార్బోనైల్ సమ్మేళనం వస్తుంది. వాడు చాలా తెలివి చేసిన క్వశ్చన్. గ్లయాక్సాల్ దీని పేరు. ఏం పేరు దీని పేరు? గ్లైఆక్సాల్. ఒకే కార్బోనైల్ సమ్మేళనం వస్తుంది. అదే ఆల్కిన్లను చేస్తే మాత్రం 2 వస్తుంది, ఈడ 1 వస్తుంది, 1. అదే ఈథేన్ చేసినాం అనుకోండి, ఈథేన్ ఓజోన్తో చర్య జరపదు. ఎందుకు అంటే అది అసంతృప్త కర్బన సమ్మేళనం కాదు, అది అసంతృప్త కర్బన సమ్మేళనం కాదు. ఓకేనా? అది అసంతృప్త కర్బన సమ్మేళనం కాదు. ఎస్, ఒక్క కర్బన సమ్మేళనం మాత్రమే ఏర్పరుస్తుంది. ఒక్క కర్బన సమ్మేళనం, ఇగో ఒక్క కార్బోనైల్ సమ్మేళనం మాత్రమే ఏర్పరుస్తుంది ఎస్టలిన్ చేస్తే. C2S2 cuprous chloride ఎర్రని అవక్షేపం. మంచి ఎక్సలెంట్ క్వశ్చన్ ఇది. నిజానికి you see here carbonyl సమ్మేళనాలు ఆల్డిహైడ్ కీటోన్లు మాత్రమే, ఆల్డిహైడ్ కీటోన్లు మాత్రమే టోలెన్స్ కారకం ఫెయిలింగ్ కారకంతో పరిశీలిస్తాయి. ఆల్డిహైడ్ కీటోన్లు మాత్రమే, ఆల్డిహైడ్లు మాత్రమే ఇస్తుంది. కార్బన్ కీటోన్లు ఇవ్వవు, కీటోన్లు ఇవ్వవు, ఆల్డిహైడ్ మాత్రమే ఇస్తుంది. ఆల్డిహైడ్ కాకుండా ఎస్టలిన్ మరియు వన్ ఆల్కైన్ కూడా, ఎస్టలిన్ మరియు acetylene and one alkyne మాత్రమే ఇది కూడా ఇస్తుంది టోలెన్స్ కారకం ఫెయిలింగ్ కారకంతో. టోలెన్స్ ఫెయిలింగ్ కారకం క్యూప్రిక్ ఆక్సైడ్ అనేది ఎస్టలిన్తో చర్య జరిపినప్పుడు క్యూప్రస్ ఆక్సైడ్ ఏర్పడుతుంది, క్యూప్రస్ ఆక్సైడ్ ఏర్పడుతుంది, ఎర్రని అవక్షేపం రెడ్ పీపీటీ ఏర్పడుతుంది, రెడ్ పీపీటీ, రెడ్ పీపీటీ. ఎస్టలిన్తో, ఎస్టలిన్ లేదా వన్ ఆల్కైన్తో చర్య జరిపినప్పుడు క్యూప్రిక్ ఆక్సైడ్, క్యూప్రిక్ ఆక్సైడ్తో చర్య జరిపినప్పుడు అది క్యూప్రస్ ఆక్సైడ్గా ఎర్రని అవక్షేపం ఏర్పడుతుంది, ఎర్రని అవక్షేపం. ఓకేనా? ఓన్లీ ఎవరిస్తారు? ఎస్టలిన్ మరియు వన్ ఆల్కైన్ మాత్రమే ఇస్తవి. సిహెచ్ హైడ్రోజన్ ఉండాలి, సిహెచ్ హైడ్రోజన్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. సిహెచ్ హైడ్రోజన్. నా పేపర్ వచ్చినాక తెలుస్తుంది ఎవరేం చెప్పారు ఏం కథ అని తెలుస్తుంది. వన్ ఆల్కైన్, వన్ ఆల్కైన్. ఎవరు ఇంతవరకు నన్ను మళ్ళీ క్వశ్చన్ వేసుకోవడానికి ఆస్కారం లేదు, సపరేట్గా మూసుకొని సపరేట్గా పోవాల్సిందే. ఓకేనా? ఇగో కూప్రస్ ఆక్సైడ్ Cu2 answer, ఎర్రని అవక్షేపణ ఉండేది కూప్రస్ ఆక్సైడ్. ఓకేనా? కూప్రస్ ఆక్సైడ్ +1లో ఉంటుంది. కింది వానిలో ఏ సమ్మేళనం బ్రోమిన్తో వేగంగా చర్య జరుపుతుంది? వా, గుడ్ క్వశ్చన్. కింది వానిలో ఏ సమ్మేళనం చెప్పండి, ఏ సమ్మేళనం బ్రోమిన్తో వేగంగా చర్య జరుపుతుంది? బెంజీనా, ఈథేనా, ప్రోపీనా, ప్రోపేనా, ఎస్టలీనా? వేగంగా చర్య జరుపుతుంది, చర్య జరుపుతుంది.
బెంజిన్ అనేది స్థిరత్వాన్ని చూపుతుంది, ఏరోమాటిక్ కాంపౌండ్, అది బ్రోమిన్ అడిషన్ జరగదు, తీసేయి. ఒకటి. ఆల్కేన్లు ఎప్పుడూ చర్య జరపవు. ఆల్కేన్ సార్ ఎట్లా తెలవాలి? CnH2n+2 చూసుకోవాలి. డబుల్ ప్లస్ 2 హైడ్రోజన్ ఉంటే, డబుల్ ప్లస్ 2 హైడ్రోజన్ ఉంటే అది ఆల్కేన్. అది ఆల్కేన్ ఎప్పుడు సంకలన, ఆల్కేన్లు ఎప్పుడూ సంకలన చర్యలో పాల్గొనవు, ప్రతిక్షేపణ చర్యలో పాల్గొంటాయి. C2H6 ఎవరు? 2 2 4 ప్లస్ 2 6, 3 2 6 ప్లస్ 2 8. ఇవి రెండు ఆల్కేన్ వర్గానికి చెందినటువంటివి. ఇగో ఎస్టలిన్ ఒకటి మాత్రము, ఆల్కీన్లు ఆల్కైన్లు మాత్రమే బ్రోమిన్తో. ఎస్. నా వెస్ట్రాల్ యొక్క ఉపయోగం మంచి ద్రావణి, మంచి ద్రావణి, సాల్వెంట్, మంచి ద్రావణి. నెక్స్ట్ ఇక్కడ మంచి క్వశ్చన్ ఇచ్చిండు. ఈ క్వశ్చన్లో మీరు ఆన్సర్ తర్వాత నేనే పెడతా, రోజు ఛాలెంజ్ పెడదాం, పైసలు పెడదాం. ఈథేన్, ఇథిలిన్, ఎస్టలిన్లు కాక మిశ్రమాన్ని కూప్రస్ క్లోరైడ్తో చర్య జరిపినప్పుడు ద్రావణం గుండా పంపినప్పుడు విడుదలయ్యే వాయువు, విడుదలయ్యే వాయువు అంటే చర్య జరపదు. విడుదలయ్యే వాయువు అంటే ఏంటిది? చర్య జరపదు అని అర్థం. ఓకేనా? ఇందులో చర్య జరిపేది ఎవరని చెప్పినా క్యూప్రస్ క్లోరైడ్ అనేది ఒక ఫెయిలింగ్ కారకం. క్యూప్రస్ క్లోరైడ్ అనేది ఒక ఫెయిలింగ్ కారకం. ఎస్టలిన్ ఒకటే చర్య జరుపుతుంది. కావున ఈ రెండు వెలువడతాయి. C2H4 and C2H6. Fourth one is answer. Fourth one is answer. ఓకేనా? రైట్ మిత్రులారా, కింది వాటిలో ఏ సమ్మేళనం ఎక్కువ ఆమ్లత్వం హైడ్రోజన్ ఉంటుంది? ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఆల్కైన్ ఆమ్లత్వము అంటే ఎసిడిటీ అంటే, ఆమ్లత్వము అంటే ఎసిడిటీ అంటే గుర్తుపెట్టుకోండి, ఎసిడిటీ ఆమ్లత్వము, ఎసిడిటీ ఆమ్లత్వము. నా మాట వినండి, ఆమ్లత్వం, ఆమ్లత్వం. నా ఎస్టలిన్ is a ఒకటి, ఎందుకంటే రెండు హైడ్రోజన్ ఉన్నాయి, ఎస్పీ హైడ్రోజన్, బా ఎక్సలెంట్. రెండోది వన్ ఆల్కైన్, వన్ ఆల్కైన్, ఇది కూడా కొంత. తర్వాత ఓకేనా, తర్వాత ఆమ్లత్వం ఉండదు, ఇక మిగతా వాటికి ఏముండదు, ఆల్కిన్ ఆల్కైన్ ఉండదు, ఈ రెండింటికి మాత్రమే. ఒకటి రెండు హైడ్రోజన్స్ ఉన్నవి ఇందులో, ఈడ ఒక్క హైడ్రోజన్ ఉన్నది, ఎస్పీ హైడ్రోజన్ ఉండాలి, ఈడ ఎస్పీ హైడ్రోజన్లు ఉన్నవి, ఈడ 1 ఎస్పీ హైడ్రోజన్ ఉన్నది. ఎస్పీ హైడ్రోజన్ ఉంటే మాత్రమే ఆమ్లత్వం చూపుతుంది. సోడియం లోహంతో చర్య జరుపుతుంది ఒకటి, రెండు టోలెన్స్ కారకంతో చర్య జరుపుతుంది, టోలెన్స్ కారకంతో చర్య జరుపుతుంది, క్యూప్రిక్ ఫేలింగ్ కారకంతో చర్య జరుపుతుంది, ఫేలింగ్ కారకంతో చర్య జరుపుతుంది క్యూప్రిక్ క్లోరైడ్తో, ఓకేనా, లేదా క్యూప్రిక్ ఆక్సైడ్తో చర్య జరుపుతుంది, లేదా సోడియం లోహం అదేవిధంగా KMnO4తో చర్య జరుపుతుంది, బ్రోమిన్తో చర్య జరుపుతుంది, బ్రోమిన్తో చర్య జరుపుతుంది, బ్రోమిన్తో. ఓకేనా? అంటే ఇక అత్యధికంగా ఇక ఇవి మాత్రము ఈ చర్య జరిపేది ఎవరు లేరు. ఈ టోలెన్స్ కారకం, ఫేలింగ్ కారకంతో చర్య జరిపేది ఓన్లీ వన్ ఆల్కైన్ మాత్రమే. ఎస్పీ హైడ్రోజన్ సోడియం లోహంతో చర్య జరిపేది వన్ ఆల్కైన్ మరి, వన్ ఆల్కైన్ మరి ఎస్టలిన్ మాత్రమే చర్య జరుపుతుంది, వన్ ఆల్కైన్. ఓకేనా? ఇది ఆమ్లత్వాన్ని గుర్తుపెట్టుకో. ఎక్కడ వేరే దానికి ఆమ్లత్వం, నిజానికి ఎస్జిటి ధర్మం ఆమ్లాలకు చూపుతుంది, కానీ వన్ ఆల్కైన్ ఆమ్లత్వాన్ని చూపుతుంది. డైసోడియం ఎస్టలైట్, వన్ సోడియం ఎస్టలైట్. మిత్రులారా ఇది చాలా జాగ్రత్త. ఓకేనా? రైట్, ఎక్సలెంట్. ఓకేనా? డైసోడియం ఎస్టలైట్, వన్ సోడియం, ఇది ఆమ్లం కాదు, కాకపోయినప్పుడు కూడా ఆమ్లత్వం చూపుతుంది. ఎస్పీ హైడ్రోజన్, ఎస్పీ హైడ్రోజన్ ఆమ్లత్వాన్ని చూపుతుంది, ఎస్పీ హైడ్రోజన్ ఆమ్లత్వం చూపుతుంది. నా ఇయర్ కింది వాటిలో ఆమ్లత్వాన్ని చూపేది, ఆమ్లత్వం చూపేది ethyne, ethyne. Second one is answer. కింది వాటిలో ఏ సమయంలో బ్రోమిన్ జలాన్ని వివర్ణం చేయదు? చెయ్యదు అంటే అది ఆల్కేన్ అయి ఉండాలి, అది ఆల్కేన్ అయి ఉండాలి లేదా బెంజిన్ అయి ఉండాలి, ఆల్కేన్ అయి ఉండాలి లేదా బెంజిన్ అయి ఉండాలి కదా. బ్రోమిన్ వివర్ణం చేయదు, బ్రోమిన్ is not డీకలరైజ్. అది ఆల్కేన్ అయి ఉండాలి లేదా బెంజిన్ అయి ఉండాలి. ఇది ఎవరు? ఆల్కీన్, డబుల్ ఉంది, ఆల్కీన్. 3 3 3 2 6 ఆల్కీనే, ఆల్కీన్. బ్రోమిన్ ఇది ఓకేనా? ఇది ఎస్టలిన్, ఇగో ఇది బెంజిన్, బెంజిన్ చేయదు. ఈ మూడు కూడా గుర్తుపెట్టుకోండి. ఇది ఆల్కీన్లు, ఇది ఆల్కైన్, ఆల్కైన్, ఇది బెంజిన్. నిజానికి C6H6 sir, ఇది ఆల్కేన్ కదా సార్, C6H6 అనేది బెంజిన్, బెంజిన్. ఓకేనా? కింది వాటిలో క్లోరిన్తో చర్య జరిపి వెస్ట్రాల్ని ఏర్పరిచేది, వెస్ట్రాల్ని ఏర్పరిచేది ethyne, ethyne. CS2 double CS2 CS3 Vestrol, CS2 CS2 double 1 CHCl. నా వెస్ట్రాల్, నా ఈథైన్ is answer. ఇక్కడ ఒకటి ఎస్టలిన్ సోడియమైడ్తో చర్య జరిపింది, తర్వాత HClతో చర్య జరిపింది, సోడియం డ్రై ఈథర్ అన్నాడు. ఇక్కడ రెండు కార్బన్లు అంటే అవి ఆల్కేన్ ఏర్పడ్డవి, ఈథైల్ క్లోరైడ్ ఏర్పడ్డది. ఈథైల్ క్లోరైడ్ సోడియం అంటే బెంజిన్, అది బ్యూటైన్ వస్తుంది, బ్యూటైన్, బ్యూటైన్. వుర్ట్జ్ రియాక్షన్, ఇది Wurtz reaction. C4H10 is answer. 2 2 4 4 కార్బన్లు ఉన్నటువంటిది అది కేవలం ఎవరు? Yes, butyne, butane, butane. నా butane is answer. Sodamide HCl, ethyl chloride, ethyl chloride sodium, 2 moles of ethyl chloride sodium, 2 moles of ethyl chloride sodium, ethyl chloride sodium, ethyl chloride 2 sodium, మళ్ళీ ఈథైల్ క్లోరైడ్, ఈథైల్ క్లోరైడ్. చూస్తుంటే చూస్తుంటే ఇన్ని నెలలు గడిచింది, ఉన్నదే టైం అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. CS3 CS2 CS2 CS3 CS3. Now this is C4H10. Now butane is answer. Butane is answer. First one is answer C4H10. ఈ కింది వాటిలో ఒక మోల్ ఉన్న ఏ ఆల్కిన్ ఓజోనాలిసిస్ చర్యలో పాల్గొని 2 మోళ్ళ ఎస్టోన్ ఏర్పరుస్తుంది? 2 మోళ్ళ ఎస్టోన్ ఏర్పరుస్తుంది. నా ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చిండు. 2 methyl 2 butene, 2, 3 dimethyl 2 butene, 2 methyl 2 pentene, now 2, 3 dimethyl 2 pentene. నేను రాజు సార్గా ఒక విషయం చెప్తున్నా మీకు, నేను చెప్పే కొన్ని టెక్నిక్లు ఫాలో అవ్వండి, ఓకేనా? 2 మోళ్ళ ఎస్టోన్ అన్నాడు కదా, 2 మోళ్ళ ఎస్టోన్ ఎప్పుడు ఆప్షన్ ఆన్సర్ చేసి ఆప్షన్ ఎతకాలి, పోనీ ఆప్షన్లు ఎతకాదు, గుర్తుపెట్టుకోండి. ఆప్షన్లో పోయి ఎతకాదు ఆన్సర్ను. ఏమన్నాడు ఇక్కడ ఏమన్నాడు? ఒక్క మోల్ ఆల్కిన్ చర్య తప్పితే 2 మోల్ ఎస్టోన్ ఏర్పడ్డది అన్నాడు. 2 మోల్ ఎస్టోన్ ఏర్పడ్డది అన్నాడు. చెప్పడానికి చదువు టెక్నిక్ ఉండాలి. అది ఎస్టోన్ అన్నాడు కదా, ఎస్టోన్ ఫార్ములా ఏంటిది? CH3 C double bond O, ఇది ఎస్టోన్. దాన్ని ఇంకో మూలు కూడా కలపండి, ఇంకో మూలు కూడా కలపండి. నేను చెప్పింది అర్థమైతేనో అర్థమైనట్టు. ఇది కలప ముందుకు ఇది డబుల్ బాండ్ ఉందని అర్థం. ఇది కలపక తెంపక ముందు ఇది డబుల్ బాండ్ ఉన్నది అర్థం. తెంపితే అది ఎస్టోన్ ఏర్పడ్డది. తెంపితే ఏం ఏర్పడ్డది? ఎస్టోన్ ఏర్పడ్డది. ఎస్టోన్ ఏర్పడ్డది. తెంపితే ఎస్టోన్ ఏర్పడ్డది. అంటే ఇది ఏంటిది అన్నట్టు ఒక లైన్ ఇలా కాంపౌండ్ ఉంది అని అర్థం. CH3 C CH3 double bond C CH3 CH3 1 2 3 4 అనేక మంది ఎట్లా లైన్ పెట్టుకో. 2, 3 డైమిథైల్ 2 బ్యూటీన్. ఏంటిది? 2, 3 dimethyl 2, 3 dimethyl 2, 3 dimethyl 2 butene 2 butene. ఇది ఆన్సర్ ఉండాలి అందులో. 2, 3 ఇది 2 3 2, 3 dimethyl 2 butene 2 butene ఇది ఆన్సర్ ఉండాలి. ఈ ఆన్సర్ ఉండాలి. డైరెక్ట్ తెంపాలే డబుల్ బాండ్ అన్నప్పుడు వాటి కలుపు ఎస్టోన్ కలుపు 2, 3 dimethyl 2 butene is answer. ఓకేనా? చాలా easiest chemistry, organic chemistry, easiest chemistry. కొంచెం అంతా దాని మీద శ్రద్ధ పెట్టినట్లయితే ఈజీగానే సక్సెస్ అవుతాం. మామూలు టైం లేదు, ఇంకా టైం ఉంది మిత్రులారా, జాగ్రత్తగా చదవండి అని చెప్తున్నా. టెన్షన్ పడకండి, టెన్షన్. ఓకేనా? Thank you అందరికీ. లైక్ చేయండి మిత్రులారా, ఓకేనా? ప్రతి టాపిక్ వైజ్ పెడతా క్వశ్చన్లు, ఓకేనా? Right, thank you.